జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో కబంధుడు శ్రీరామచంద్రుడితో చెబుతూ ఉన్నాడు, రామా, పంపానది పశ్చిమ తీరములో మతంగ మహాముని ఆశ్రమం ఉంది. ఆ మహాముని ప్రభావం వల్ల అక్కడ ఉండేటటువంటి వనములలో ఉండేటటువంటి ఏనుగులు, ఇతర జంతువులు ఆ ఆశ్రమములోనికి వెళ్ళనే వెళ్ళవు. అంత గొప్ప ప్రభావము ఆ మతంగ మహామునిది. రామా, ఆ పంపా సరస్సుకు ముందే ఋష్యమూక పర్వతం ఉన్నది. ఆ పర్వతం చుట్టూ ఏనుగు పిల్లలు కాపలా ఉంటాయి. అందుకని ఆ పర్వతాన్ని ఎక్కటం అనేటటువంటిది చాలా కష్టం. పూర్వము ఒకనాడు చతుర్ముఖ బ్రహ్మ ఏమన్నాడంటే, ఈ ఋష్యమూక పర్వతము చాలా ప్రశస్తమైనటువంటి ప్రదేశం అవుతుంది అని అనుగ్రహించాడు ఆ ప్రదేశాన్ని. రామా, ఇక ఆ పర్వతపు ప్రాశస్త్యమేమిటంటే, యత్ స్వప్నే లభతే విత్తం తత్ ప్రబుద్ధోధిగచ్చతి. ఎవరైనా ఆ పర్వతం శిఖరం మీద పడుకొని నిద్రలో తను ఎంత ధనము సంపాదించినట్టు కలగంటాడో అంత ధనము అతను మేలుకొన్న తర్వాత తప్పకుండా పొందుతాడు. అది ఆ పర్వత ప్రాశస్త్యము. కానీ రామా, నత్వేనం విషమాచార పాపకర్మాధిరోహతి. దురాచారులు పాపాత్ములు ఆ పర్వతాన్ని ఎక్కలేరయ్యా. ఎవరైనా ఒకవేళ ఎక్కితే రాక్షసులు వాడిని అక్కడే పడుకొని ఉన్నప్పుడే చంపేస్తారు. రామా, ఆ ఋష్యమూక పర్వతము మీద ఒక పెద్ద గుహ ఉంది. ఆ గుహ ఒక పెద్ద రాయి పలకతో మూయబడి ఉంటుంది. ఆ గుహలోనే తస్యాం వసతి సుగ్రీవ చతుర్భిః సహ వానరైః. ఆ గుహలోనే సుగ్రీవుడు ఒక నలుగురు వానరులతో నివసిస్తూ ఉన్నాడు. సుగ్రీవుడు కొంతకాలమేమో పర్వతం మీద ఉంటాడు, కొంతకాలం భూమి మీద కూడా తిరుగుతూ ఉంటాడు అని కబంధుడు సుగ్రీవుని గురించి రామచంద్రుడికి చెప్పి ఇక ఆకాశంలోనికి వెళ్ళి నిలబడ్డాడు ఇంక వెళ్ళిపోవటం కోసం. అప్పుడు రామలక్ష్మణులు అంటారు, కబంధ, చాలా సంతోషం, ఇక నువ్వు వెళ్ళి రావచ్చు అని రామలక్ష్మణులు అనగానే కబంధుడు కూడా రామలక్ష్మణులకు మీకు కార్యసిద్ధి కలుగుగాక అని చెప్పి కబంధుడు వెళ్ళిపోతాడు. కబంధుడు చెప్పినట్టు రామలక్ష్మణులు పశ్చిమ దిక్కుకు ప్రయాణము చేసి వెడుతూ ఉన్నారు.
మధ్యలో ఒక రాత్రి గడిపి మరునాడు పంపానది పశ్చిమ తీరాన్ని చేరుకున్నారు. అక్కడ ఉన్నటువంటి శబరి ఆశ్రమాన్ని చూశారు. ఆ సుందరమైన ఆశ్రమాన్ని చూసుకుంటూ వెళ్ళి రామలక్ష్మణులు శబరీం అభ్యుపేయతుః శబరి వద్దకు వెళ్ళారు. శబరి చూసింది రామలక్ష్మణులను. సముత్థాయ కృతాంజలి రామస్య పాదౌ జగ్రాహ. శబరి లేచింది. రెండు చేతులతో శ్రీరామచంద్రుడి పాదపద్మములను వినయపూర్వకముగా మ్రొక్కింది. ఆ తర్వాత లక్ష్మణస్య చ ధీమతః లక్ష్మణుని పాదాలను తాకి నమస్కరించింది శబరి. ఆ తర్వాత పాద్యం ఆచమనీయంచ సర్వం ప్రాదాత్ యథావిధి అర్ఘ్యపాద్య ఆచమనీయాదులు ఇచ్చింది శబరి రామలక్ష్మణులకు. శ్రీరాముడు మాట్లాడుతూ ఉన్నాడు, శబరి బాగున్నావా? నీకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఆటంకాలు కలగటం లేదు కదా? శబరి, వృద్ధాప్యములో ఉన్నావు, ఆహారము సరిగ్గా తీసుకుంటున్నావా? కోపతాపాలు నిన్ను కబళించటం లేదు కదా శబరి? నీ తపస్సు బాగానే జరుగుతోంది కదా? ఆలోచనలన్నీ మంచిగానే పెట్టుకుంటున్నావు కదా? సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.